Audio Jungle.
ఎప్పుడైనా నిన్ను గెలిపియాలని అనుకుంటున్నాం. అప్పుడు మస్తు బాధపడ్డాం కదా, మేమైతే మస్తు దేవుని
నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఇంటింటికి భారతీయ జనతా పార్టీ కార్యక్రమాన్ని నిర్మల్లో ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం తరఫున మరి ప్రారంభించడం జరిగింది. మరి ఇంటింటి కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి 3 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటిలో ప్రతి ఓటర్ని కలవడనే ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, బూత్ లీడర్లు అంతా కూడా ప్రతి ఇంటికి చేరుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్పందన ఉన్నది. దాంతోపాటు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది. ఈ కార్యక్రమాన్ని మరి పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, మరి ప్రజల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈసారి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని, వారి వలనే ఈ దేశ పురోగతి అభివృద్ధి చెందుతున్న పూర్తి విశ్వాసంతో ప్రజలు మాకు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ మరి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. దానికి మేము మరి ఈ ఆదిలాబాద్ పార్లమెంట్తో సహా కనీసం 10-12 సీట్లు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో గెలుస్తామన్న పూర్తి విశ్వాసంతో మరి మేము ముందుకు వెళ్తా ఉన్నాం. మరి ప్రజలు మమ్మల్ని పెద్ద ఎత్తున ఆశీర్వదించడం చాలా సంతోషంగా ఉంది.
बोलो भारत माता की।